మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని గట్టుమైసమ్మ ఆలయంలో ఒగ్గు పూజారుల సంఘం ఆధ్వర్యంలో నూతన రెండవ వార్షికోత్సవ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు కోడూరి సత్యనారాయణ, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు చిలకల నరసింహ, ఒగ్గు బాబు, బీర్ల జంగయ్య, భిక్షపతి, నాగరాజు, శ్రీనివాస్, రవి, నరసింహ, యాదయ్య, కుమార్, మల్లేష్, నరేష్, ఎల్లయ్య, బాలరాజు, ఆంజనేయులు, మల్లేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒగ్గు శ్రీను గారు సన్మానం చేస్తున్నారు. తప్పదు తప్పదు.
అందరు ఇక్కడ చూడండి లుక్కి భయ్యా, ఇది కూడా ఇంపార్టెంట్. అధ్యక్షుడు ఉన్నది వాళ్ళతో చెప్పియాలి, అది పెద్ద మనుషులతో. మరి కన్ఫ్యూజ్ అవుతుంది. కోశాధికారి ఒగ్గు శ్రీనివాస్, కార్యనిర్వాహకులు ఒగ్గు నరసింహ. ఉండే పక్క రానోళ్ళకి ఎందుకు కానీ
గట్టిగా.
సంఘంలో మేడ్చల్ జిల్లా మరి ఇక్కడ రాష్ట్ర కమిటీ కూడా రావడం జరిగింది. మరి జంట నగరాల పూజారుల ఒగ్గు సంఘం అధ్యక్షులు కమిటీ వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు కూడా రావడం జరిగింది. పెద్దవారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గట్టుమైసమ్మ తల్లి దగ్గర మరి మేడ్చల్ జిల్లా స్థాపించి రెండో సంవత్సరం పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో అడుగుపెట్టిన ఈ శుభ సందర్భంలో మనమందరము ఈ గట్టుమైసమ్మ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు మన రెండు వేల ఇరవై నాలుగు మరి క్యాలెండర్ ఆవిష్కరించడం జరుగుతున్నది.
మల్కాజిగిరి, మేడ్చల్, షామీర్పేట్, కీసర, ఘట్కేసర్ ఒగ్గు పూజారులకు అందరికీ శరణార్థి. మన రాష్ట్ర నుంచి వచ్చి కోడూరు రాష్ట్ర అధ్యక్షుడు సత్యనారాయణ, మన ఒగ్గు పూజారుల జంటనారాయణ అధ్యక్షుడు మన నారాయణ, మన భువనగిరి యాదాద్రి కౌడి అశోక్ అన్న అశోక్ అన్న గారికి, మన యాదాద్రి అధ్యక్షునికి, సారన్నకు, నరారికి, నరేష్కు, సీనన్నకు, మన బుషపతన్నకు, నాగరాజుకు, రవికి, నరసింహన్నకు, యాదన్నకు, కుమార్కు, మన మల్లేష్ అన్నకు, నరేష్కు, బాలరాజుకు, అందరికీ పెద్దలకు నా నమస్కారాలు. మా అంతా ఒగ్గు పూజారులంతా మా రాష్ట్ర పెద్ద మనుషులు వచ్చి మా మేడ్చల్ వాళ్ళు సాధించినందుకు కాబట్టి మాకు అన్ని విధాల అమ్మవారు అమ్మవారు దయ వల్ల మాకు అన్ని విధాలు అమ్మవారు మంచిగా చూపిస్తుంది. మాకు కూడా సంతోషంగా ఉన్నాము. మా ఒగ్గు పూజారులకు, పెద్దలకు అందరికీ సుఖ సంతోషంగా అమ్మవారు మమ్మల్ని కరుణించాలి. మంచిగా మాకు పండుగలు అమ్మవారి దయ వల్ల మాకు అన్ని విధాలు మంచిగా జరగాలి. మాకు రెండేళ్ళు వెళ్ళి మూడో సంవత్సరానికి పడ్డాం కాబట్టి, మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి అమ్మవారు మమ్మల్ని అంతా సుఖ సంతోషంగా చూడాలి. అమ్మవారికి నింబలంగా ఓడి బియ్యాలు, యాటలు పోసి అమ్మవారికి నింబలంగా మా ఒగ్గు పూజలు అందరూ ఉండాలని అందరం కలిసి అమ్మవారిని దయచేసి అమ్మవారికి మేము కాలు మొక్కి మాకు మంచిగా పండుగలు రావాలి తల్లి, పండుగలు చేసిన వాళ్ళందరూ బాగుపడాలి, లోకమంతా ఊరందరూ మంచిగా ఉండాలని అందరికీ కులానికి పెద్దలకు చిన్నలకు శరణార్థులు.
మేడ్చల్ జిల్లా సమావేశం జరిగింది. క్యాలెండర్ ఆవిష్కరణ చేయడానికి మమ్మల్ని పిలిచినందుకు మాకు చాలా సంతోషం. ఈ చిలకల నరసింహ గారికి, మన సారన్న గారికి, బాలరాజు గారికి, కౌడి అశోక్ గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. రెండు సంవత్సరాలు జరిపి మూడో సంవత్సరం పోయే తరుణంలో అందరం కలుసుకునేందుకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లా మన కొమరవెల్లి దేవస్థానం గురించి కూడా మనం వెళ్ళాలనుకుంటున్నాం. పదకొండు తారీఖు నాడు నిర్ణయించిండ్రు. ఆ విధంగా అందరం పోతాం, మాట్లాడతాం అక్కడ. కానీ మనకంటూ అక్కడ ఒక స్థానం లేదు, ఉండడానికి స్థలం లేదు, మనకు ఒక సంఘం లేదు అక్కడ.
ప్రభుత్వం ద్వారా మనం ఏదైనా సాధించుకుందామా, లేదా మేళానికి లక్ష రూపాయలు రెండు లక్షలు డొనేషన్ చేసి అక్కడ జాగుందామా అనేది నా యొక్క ఆలోచన. దానికి మీరు అందరూ సహకరించి మేళానికి లక్ష రెండు లక్షలు వేసుకొని మనము ఎకరమా అర్ధ ఎకరమా వెయ్యి గజాలు అక్కడ కొందామా అని చెప్పి నా ఆకాంక్ష. మీరు అందరూ సహకరిస్తే ఇది అమలు చేయాలని నేను మీ అందరికీ కోరుకుంటున్నా.
ఒగ్గు పూజార్ల సంఘానికి చిన్నలకు పెద్దలకు అధ్యక్షునికి ఉపాధ్యక్షునికి కార్యదర్శికి అందరికీ కూడా మా యొక్క నమస్కారములు. ఈరోజు ఇక్కడ రెండు సంవత్సరాలు గడిచి మూడో సంవత్సరంలోకి వెళ్తున్నాం. అటువంటి ఒగ్గు సంఘము చాలా ముందుకు వెళ్ళాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. ప్రతి జిల్లాలో ప్రతి మండలము తెలంగాణ ఒగ్గు సంఘం మొత్తం కూడా ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరము చిన్నలం పెద్దలం అందరం కలిసి కూడా ఈ సంఘాన్ని డెవలప్ చేసుకోవాలి. అందరితోటి ప్రభుత్వంతో కూడా కొట్లాడి మనకు రావాల్సినటువంటి నిధులను కూడా మనం కొట్లాడి తెలంగాణను మన ఒగ్గు ఒగ్గు కళాకారులను కూడా అందరం కూడా ఐక్యతగా చాటిల్లి కొమరవెల్లి ఐలవోని జాతరలో కూడా మనం కూడా హక్కులు పోరాడి మన హక్కులు నెరవేర్చుకుందాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి చిన్నలకు పెద్దలకు మన యొక్క తెలంగాణ జిల్లా సభ్యులందరికీ కూడా మా రాష్ట్ర అధ్యక్షుని కూడా మా యొక్క నమస్కారాలు. ఇటువంటి దాన్ని ముందర తీసుకుపోయి మనందరం కూడా పాల్గొని జయప్రదం చేయాలని మా యొక్క కోరిక.
ఇది మేడ్చల్ జిల్లాలేనా మొత్తం తెలంగాణ మొత్తం?
తెలంగాణ మొత్తం
ఇది మేడ్చల్ క్యాలెండర్ పెట్టారుగా,
ఇది మేడ్చల్ టోటల్ తెలంగాణ
క్యాలెండర్
తెలంగాణ మొత్తం మీ సంఘం ఎంతమంది ఉంటారు మొత్తం?
సంఘం
వేల మంది
వేల మంది
రాముడు. సంఘంలో ఉన్న పెద్దలకు చిన్నలకు అందరికీ శరణార్థి. ఈరోజు కార్యక్రమం భాగంగా మరి పెద్దలు మరి రాష్ట్ర సంఘము అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మరి ప్రధాన కార్యదర్శులు, సహాయ కార్యదర్శులు, కోశాధికారులు, బాడీ మెంబర్స్ అందరూ వచ్చిర్రు. మరి అదేవిధంగా జంట నగరాల ఒగ్గు పూజారుల సంఘంలో ఉన్న అధ్యక్షులు, పెద్దలకు, చిన్నలకు వాళ్ళకు కూడా అందరికీ శరణార్థి. మరి ఈరోజు భువనగిరి యాదాద్రి జిల్లా మరి ఒగ్గు పూజారుల సంఘంలో ఉన్న అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వారు కూడా వచ్చారు. మరి ఈరోజు ఈ శుభ సందర్భంలో పెద్దలు చెప్పిన విధంగా ఇంకా ముందుకు పోవాలంటే మనము ఎన్నో చేసే కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ముందు పెద్దలు వెళ్తుంటే వాళ్ళ వెనకంగా వెళ్ళి ఈరోజు వాళ్ళ సహాయ వాళ్ళ సహాయంతో ఈరోజు బాడీ వేసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంగా వాళ్ళు ఏ విధంగా అయితే మనకు ముందుతో నడిపిస్తున్నారో అదేవిధంగా వెళ్ళి వాళ్ళ వెనుక వెనుకంజలో ఉండి వాళ్ళు ఏ విధంగా పోరాడితే వాళ్ళ వెనుక సహాయ శక్తుల పోరాడతామని ఈ మనవి చేసుకుంటున్నాను. మరియు అదేవిధంగా ఇప్పుడు పదకొండవ తారీఖు కొమరవెల్లి మల్లన్న కళ్యాణం ఉన్నది. ఆ కళ్యాణం భాగంగా ఒగ్గు పూజారులను ఏడో తారీఖు రోజున కళ్యాణ భాగంగా అక్కడ అందరూ పెద్ద ఎత్తున ఒగ్గు పూజారులు కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు పెద్దలు ఏ విధంగా సూచిస్తే మేము అదే విధంగా మెదులుకుంటామని.
శివసేన
ఈరోజు రెండు సంవత్సరాలు పూర్తయి మూడవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఇది ఒక శుభ సందర్భం. మన గౌరవనీయులు మన రాష్ట్ర అధ్యక్షులు గారు సత్యనారాయణ గారు, జంటనారాయణ అధ్యక్షులు నరహరి గారు, భువనగిరి అధ్యక్షులు మరియు గౌడ అశోక్ గారు, మరియు మాకన్నా పెద్దలు ఒక బాలాజీ గారు, ఇక్కడికి వచ్చిన చిన్నలు పెద్దలు అందరికీ మా సంతోషం ఏంటంటే రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయి మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి మా అందరికీ సు సుఖ సంతోషాలు. మళ్ళీ ఈ ఈ సంఘము ఇంకా పై లెవెల్ రావాలి. మేము ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, అమ్మవారి దయ వల్ల మాత్రం ప్రతి సంవత్సరం ఇదే ప్రకారంగా మనం క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవాలి. అందరం కూడా గిట్నే అందరం మంచిగా ఉండాలి, పండుగలు మంచిగా చేసుకోవాలి, అందరం మంచిగా ఉండాలి. మన అధ్యక్షుల వారు అన్నట్టు కొమరెల్లి కాడ సాహశక్తులతోటి సంఘంతో కొన్ని పైసలు వేసి ఆడ కొద్దిగా జాగా తీసుకుందామని అంటే దాన్ని కూడా మేము కూడా ఆహ్వానిస్తున్నాము. ఎందుకంటే అది అందరికి కావాల్సిన విషయమే. ఇక్కడ మనం మాత్రం అందరం కలిసినందుకు నాకు సంతోషము. ఇదే ప్రకారంగా మేము ప్రతి నెల అమావాస్య కూడా పట్టుదలతోటి చిట్టి మాత్రం నెల నెలకు మేము చిట్టి చేస్తున్నాము. ఎందుకంటే మన సంఘం మీది పైకి పోవాలి అని పట్టుదలతో చేస్తున్నాము. అదే ప్రకారంగా ప్రతి సంవత్సరం ఇట్టే రావాలి. మా అధ్యక్షుడు కానీ ఉపాధ్యక్షుడు కానీ మా చిట్టున్న సభ్యులందరూ కూడా మాకు సంతోషము. ఎందుకంటే సుఖ సంతోషాలతోటి మేము ఇట్టే ఇంకా కూడా పైకి పోవాలి. మాకు మాకన్నా పెద్దలు కూడా గౌరవనీయులు ఉన్నారు, వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. దాంతో ఇంకా కూడా మేము పైకి పోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ సంఘంలో ఇప్పుడు ఎంతవరకు ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు ఇటు?
ఏంటన్నా రాష్ట్ర వ్యాప్తంగా వేలల్లో ఉంటారండి,
లక్ష
లక్షలల్లో ఉంటారు, లక్షలల్లో ఉంటారు. లక్షలల్లో.
చిన్నలకు నాసాటి కళాకారులకి శనార్థి. ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగుపెట్టినాం.
సీననా ఆగు మాట్లాడు.
క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నాం. ఇప్పటిదాకా మన సంఘం ఒగ్గు పూజారులు ఎట్లా ముందుకు వెళ్ళిరో ఇప్పుడు కూడా అట్నే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా ఒగ్గు పూజారుల ఐక్యత వర్ధిల్లాలి.
మేడ్చల్ జిల్లా క్యాలెండరు ఆవిష్కరణ సందర్భంలో జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ అందరూ వచ్చారు కాబట్టి పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు శరణార్థులు. ముఖ్య విషయాలు చాలా ఉన్నాయి మాట్లాడాలంటే. గవర్నమెంట్ నుంచి మనకు ఎలాంటి నిధులు కూడా ఒక్కటి కూడా రావడం లేదు ఇప్పటి వరకు. ఏమన్నంటే కొమరవెల్లిలో కూడా బండారి శైవం విడిచిపెట్టేసి విభూతి విభూతి అని విభూతితోటి కళ్యాణం చేస్తుర్రు. దాని గురించి మనం మాట్లాడాలి. అక్కడ హక్కుదారులు కూడా మనల్ని పండుగలు ఏమన్నా వచ్చినా కూడా చేరిస్తలేరు. కాబట్టి మన జంట నగరాల సంఘము కానీ రాష్ట్ర సంఘం కానీ మంచి నిర్ణయం తీసుకుర్రు. పదకొండు తారీఖు నాడు మన కళాకారులందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైనా వాట్సాప్లలో కట్టి ఫేస్బుక్లలో పెట్టి పదకొండు నాడు మనం ఖచ్చితంగా కొమరవెల్లికి పోయి దాన్ని నిలదీసి మన హక్కులేందో మనం కొట్లాడి తప్పకుండా తెచ్చుకోవాలని మా యొక్క ఆకాంక్ష. ప్రతి వారు కూడా సహకరించాలి, తప్పకుండా రావాలి, వచ్చి ఆ పనులు మనం కరెక్ట్గా పనిచేసుకోవాలి. రవీంద్ర భారతికి పోతే కూడా మనకు మన నిధులన్నీ ఎవరెవరో కొట్టుకోపోతున్నారు. మన నిధులు మన నియామకాలు ఖచ్చితంగా మనము పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే ఒక నినాదంతో మనం ముందుకెళ్తే తప్పకుండా మనకు రేపు జరగబోయే తరంలో మంచి అవగాహన సందస్సు మనకు వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క కృతజ్ఞత.
అందరికి ధన్యవాదాలు, దండాలు, శరణార్థులు. పేరు పేరున పెద్దలకు కూడా మన సంఘం ఎప్పుడు ముందుకు నడవాలి. కొమరెల్లి కాడ, ఐలేని కాడ కూడా మనకు ఎప్పుడైనా పోయినందుకు జర స్థలం ఉండాలి, ఉండాలని కోరుకుంటున్నాం. పెద్దలు చెప్పినట్టు స్థలం ఉంటే మంచిగా ఉంటుంది. నెల నెల చిట్టి కాడికి కూడా ప్రతి ఒక్కరు రావాలి. ఇట్లే మన సంఘము, మన మీటింగ్ అంతా కొనసాగాలని కోరుకుంటున్నాము.
కూకుట్ల ఎల్లయ్య ఒగ్గు పూజారులం. మరి చిన్నలకు పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారములు. మరి మన మేడ్చల్ జిల్లా ఒగ్గు పూజారులందరికీ నమస్కారములు. మరి ఘట్కేసర్ మండల అధ్యక్షుని మాట్లాడుతున్నాను. అటు విధంగా చిన్నలు పెద్దలు ఏ విధంగా మాట్లాడో అందరికీ సహకారం ఉండాలని నేను ఇంతటితో మనవి చేస్తున్నాను.
ఒగ్గు సంఘంలో ఉన్న చిన్నలు పెద్దలు అందరూ ఒగ్గు పూజారులకు శరణార్థి. ఈ సందర్భంగా తెలియజేయమనగా ఇప్పుడు మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చిన చిన్నలు పెద్దలందరికీ శరణార్థి. అదే ప్రకారంగా ఇప్పుడు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు, మళ్ళా జిల్లా అధ్యక్షులు మన చిలకల నరసింహన్న గారు గిన అందరు అనుకున్న విషయమే ఏది మన కొమురవెల్లి కాడ కానీ ఐలేని కాడ కానీ మనకు ఒక స్థలం ఏర్పాటు చేసుకోవాలి. దానికి అందరం చిన్నల పెద్దలం అందరము సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
ఘట్కేసర్ మండలం మన ఒగ్గు పూజారులు అనగా ఇది ఇట్లా ఎన్నో ఎన్నో నడుచుకుంటా నడుచుకుంటూ వచ్చినాయి ఏది సంఘాలు. ఇప్పటికైతే వాస్తవానికి ఈ రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మా సంఘం అయితే కరెక్ట్ నడుస్తుంది. యోగాలు పని ఉండి పని లేక రాకున్నా వచ్చినా పెద్ద మనుషులు అయితే ముందటికి నడిపించకపోతుర్రు. కానీ ఎప్పుడైనా కానీ ముందటికి నడిపియాలి, అన్నీ మంచిగా చూసుకోవాలి.
అందరు కట్టుకురా.
ఇలా మన దాంట్లో ఉన్నోళ్ళు కొంతమంది, లేనోళ్ళు కొంతమంది, కొద్దిగా వెనక ముందు అయినా కూడా ఆలోచన చేసుకొని నడిపించుకోవాలి. ఆగమాగం పెట్టొద్దు మనుషులను. విన్నవా? మన పెద్దలు అంబర్పేట సత్యనారి, మన పెద్దలు నరహరి గారు పెద్దలకు అందరికీ శివశనార్థి. మంచిగా నిమ్మలంగా మేము పిలిచినప్పుడు మీరు రావాలి, మాకు సహకరించాలి. మేము పిల్లలం, తెలిసి కొంత తెలియక కొంత, మీద మా వద్ద ఏదన్నా తప్పులున్నా కానీ మీరు సర్ది సరిదిద్దగలరని మరీ మరీ కోరుకుంటున్నాము. ఎంతసేపు చెప్పినా కానీ మాకంతా ఇక్కడ పల్లెటూరుల పంట వచ్చేటోళ్ళు, మీరు సిటీలు ఉన్నోళ్ళు కాబట్టి మీరు ఎంతో జర మంచిగా మాట్లాడతారు. మా కొన్ని తప్పులొప్పులు ఉన్నా కానీ మీరు సర్ది సరిదిద్ది మాట్లాడాలి. మీరు పెద్దలు, మేము చిన్నలము. మీరు గీ తోపంటి పోమంటే గా తోపంటి పోయేటోళ్ళం. నిన్న తల్లి ముందర పోతుంటే పిల్లలు వెనక మళ్ళీ వచ్చినట్టు మేము వస్తాం. మీరు ఏడికో గా కొమ్మిళ్ళు అన్నారు, ఐలేన్ అన్నారు, మీరు ఏడికంటే ఆడికి మేము వస్తాం. వచ్చి మీతో పాటుగా మేము నిలబడతాం. మీరు ఎట్లా సహకరించమంటే మేము అట్లా సహకరిస్తాం. మంచిగా కులదైవానికి అందరికి శరణార్థి సెలవు.
అందరూ ఇప్పుడు ఇప్పుడైతే ఒక దాటిగా కలిసి ఎవరు చెప్పినా వాళ్ళ మాట కాదనకుండా అందరూ వస్తున్నారు. ప్రతి నెల కూడా చిట్టి జరుగుతున్నది. చాలా బాగున్నది. అందరికి నా యొక్క శరణార్థి.
శనార్థి వచ్చిన పెద్దలకు చిన్నలకు అందరికీ శనార్థి. ఈ సంఘము రెండు సంవత్సరాలు దాటి మూడో సంవత్సరంలో అడుగుపెడుతుంది కాబట్టి మనము అమ్మవారికి ఈరోజు బోనం చేసి ఒడిబియ్యం పోసి మరి అమ్మవారిని పూజ చేస్తున్నాం కాబట్టి అందరూ బాగుండాలని చేస్తున్నాం.
రవి రవి.
ఎందుకంటే ఒగ్గు కళాకారులు అందరు బాగుండాలి, వాళ్ళకి పనులు మంచిగా రావాలి, మేము పూజలు చేసిన వాళ్ళు అందరు బాగుండాలి అని చెప్పేసి. మరి అదే కాకుండా వచ్చిన పెద్దలు మరి పదకొండు తారీఖు కొమ్రెల్ల భారీ ఇత్తనంగా పోయి మనకు జరుగుతున్న సంగతులు ఏమి ఈ ఒగ్గు కళాకారులు పండుగలు చేస్తే అక్కడ పటాలు కొడితే ఆపుతురు కాబట్టి దాని గురించి మాట్లాడడానికే కూడా పదకొండు తారీఖు పెద్ద ఇత్తనంగా పోవాలని అందరు రావాలని మనం చేసుకుంటున్నాం.